గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో బంగారు ఆభరణాలు చోరీ. తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ ఆర్ ఉమేష్ మాట్లాడుతూ, కొల్లిపర మండలం హనుమాన్పాలెం గ్రామంలో ఉన్న శ్రీ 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 కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఇరవై లక్షలు విలువ చేసే నూట తొంభై గ్రాముల బంగారు ఆభరణాలు దొంగిలించడం జరిగింది. సుమారు రెండున్నర సంవత్సరాల నుండి పూజారిగా పనిచేస్తున్న పన్నాల దుర్గా జయరాం అనే పూజారి అమ్మవారి బంగారు ఆభరణాలను దొంగతనం చేశాడు. నిందితుడు గత కొన్ని నెలల నుండి అమ్మవారికి అలంకరింపబడిన బంగారు వస్తువులను ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్లి వాటి స్థానంలో నకిలీ బంగారు వస్తువులు తయారు చేయించి గ్రామస్తులకు అనుమానం రాకుండా వాటిని అమ్మవారికి అలంకరించాడు. దేవస్థానం సభ్యులు కొల్లి కోటిరెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుడిని అరెస్టు చేసినట్లు తెలిపారు. తెనాలి డీఎస్పీ బి జనార్దన్ రావు చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకున్నందుకు rural C I Umesh, Kollipara S I P Koteswararao వారి సిబ్బందిని అభినందించారు.
కొల్లిపర మండలం హనుమానపాలెం అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో మొన్న ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదున అందులో పని అందులో ఉన్నటువంటి ఆ దేవస్థానం సంబంధించినటువంటి కొల్లి కోటిరెడ్డి అని చెప్పినటువంటి అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అందులో ఒరిజినల్ నగల బదులు స్పూరియస్ నగలు తీసుకొచ్చేసి పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు అని చెప్పినేసి తెలుసుకునేసి గతంలో ఉన్నటువంటి పూజారి మీద అనుమానం ఉన్నట్టుగా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ముప్పై ఐదు రెండు నూట ముప్పై బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేటువంటి ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఆ పూజారిని అదుపులో తీసుకునేసి విచారించింది మీదట అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం మీద తనే ఆ ఆభరణాలను తీసుకున్నట్టుగా వాటిని తన ఇంట్లో ఉంచుకున్నట్టుగా తెలియపరిచిన మీదట ఆ ఆభరణాలను స్వాధీనం చేసుకునేసి అతన్ని అదుపులో తీసుకున్నటువంటి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు వారి వద్ద ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నగలు సుమారు ఇరవై లక్షల విలువలు చేసిన నగలుగా నిర్ణయించడం జరిగింది.
ఒక్కొక్కటిగా తీసారా, మొత్తం తీసారా?
మొత్తం అన్ని కూడా.
అదే ఒక్కొక్కటిగానా లేకపోతే?
అన్ని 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 తీశాడు.
ఒకేసారి?
అన్ని అన్ని తీశాడు.
సరే, పూజారి ఎన్ని సంవత్సరాల నుంచి ఆ గుడిలో?
సుమారు రెండున్నర సంవత్సరాల నుంచి చేస్తున్నాడండి ఈ పూజారి. ఈ మధ్య కాలంలో ఒక మూడు నెలల నుంచి అందులో పనిచేయడం మానేసేసి ఫోన్కు కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడంతో లోకల్గా ఉన్నటువంటి నాయకులకి వాళ్ళకి కూడా అనుమానం రావడం, అందులో ఉన్నటువంటి ఆ ఆ నగలు నకిలీ నగలుగా గుర్తించడం, దాని మీద ఫిర్యాదు చేయడం జరిగిందండి.
Cheating plus.